వాడు సావాలి, మా ముందు వాడు చంపాలి, వానికి చంపితేనే.
ఖచ్చితంగా సార్. ఆడికి బుక్యా వీరనా ఎవరు కాదు.
ఇది మీ అబ్బాయి గుర్తమ్మ. ఇరవై రోజుల కిందట చనిపోయిన అబ్బాయి పేరు తనీష్. నారాయణ అన్నోజిగూడ క్యాంపస్లో చనిపోయిండు. డిసెంబర్ రెండవ తారీఖున అబ్బాయి మృతి చెందడం జరిగింది. కారణం ఏంది అంటే క్లియర్గా తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత ఏ రకమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ని కాలేజ్ వాళ్ళ దగ్గర నుండి ఫేస్ చేసిర్రో మాట్లాడడానికి సిద్ధమయ్యారు.
కాలేజీ యజమాని ఫోన్ చేశారు నాకు. అదే రోజు పిలిచి కుషాయిగూడ పిఎస్కి రమ్మని చెప్పారు. నేను అన్నాను, మా బాబు అక్కడ శవం వచ్చింది, అందరూ వస్తున్నారు, నేను ఉండాలి ఏడుస్తున్నారు, వాళ్ళందరూ పడి పడి ఏడుస్తున్నారు, నేను అక్కడ వెళ్తా అని చెప్పి నేను ఇక్కడ వస్తుండే, లే మీరు ఫస్ట్ కుషాయిగూడ పిఎస్కి రండి అన్నారు.
ఇది అబ్బాయి చనిపోయి ఆ శవం ఇంటి దగ్గరకు వస్తే మిమ్మల్ని ఆడి కుషాయిగూడ పిఎస్కి పిలిచారు.
ఇంటి దగ్గర వచ్చి కుషాయిగూడ పిఎస్ రా రమ్మన్నారు. అందులో అప్పుడు గోవిందరెడ్డి సార్ కూడా వచ్చాడు ఆడికి. మేడిపల్లి సీఏ గోవిందరెడ్డి కుషాయిగూడ పోలీస్ స్టేషన్కి వచ్చారు. ప్రతి ఒక్కరు వస్తున్నారు అక్కడ. తర్వాత నేను అట్లా ఎట్లా అవుతుంది, బాబు ఆడ ఉన్నాడు, వాళ్ళ అమ్మ అన్న ఇద్దరు ఏడుస్తున్నారు, నేను కూడా పోవాలి, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ వస్తుంటారు, నేను లేకపోతే బాగుండదు బాబు దగ్గర అని చెప్పి నేను వచ్చాను సార్. వచ్చేసి నేను కూడా ఏడ్చాను బాగానే. మళ్ళీ ఫోన్ చేశారు, మీరు రావాలి ఖచ్చితంగా, ఆడికి వస్తే మీకు చెక్ ఇచ్చేస్తాం మేమంటే, లేదు అదే చెక్కు మా ఇంటికాడికి వచ్చి ఇచ్చానంటే, లేదు మీరు అందరూ కోపతాపాలు ఉన్నారు, మమ్మల్ని కొట్టి చంపేస్తారు, మేము రాలేమాడ, మీకు ఇక్కడ ఇచ్చేస్తాం చెక్కులు, మీరు తీసుకెళ్ళండి రండి అన్నారు. సరే అని చెప్పేసి నేనేం చేశాను సార్, పిఎస్కి పోయాను. పిఎస్కి పోయేస్తే సరే నేను పెడతా సిగ్నేచర్ అంటే, లేదు మీరు కాదు, మీ మిస్సెస్ పెట్టాలి, మీ బాబు పెట్టాలి అన్నారు సార్. వీళ్ళు కూడా ఏడ్చుకుంటే వీళ్ళు కూడా పెట్టారు సార్. పెట్టేసి లే ఇక్కడే పెట్టేశారు వీళ్ళు.
అంటే వీళ్ళు వీళ్ళని కూడా అక్కడికి తీసుకెళ్ళారా?
వాళ్ళ ఒక ఒక ఆయన వచ్చిండు, నేను చూస్తా ఎట్లా సిగ్నేచర్ వాళ్ళేదా కాదా నేను చూస్తా అని చెప్పి కార్లో కూర్చొని చూసిండు ఆయన. చూసి సిగ్నేచర్ పెట్టి చూసిండు. చూసిన తర్వాత అక్కడ వచ్చినాక నేను అక్కడ సిగ్నేచర్ పెట్టి పోలీస్ స్టేషన్ ముంగట వాళ్ళు ఒక పేపర్ వాళ్ళు ఉంచుకున్నారు, ఒక పేపర్ మాకు ఇచ్చారు సార్. చెక్ ఇచ్చి ఫోటో దిగిరు. అయితే ఏసీ సిపి సార్ ఏవో సార్ సార్ ఉన్నాడు అక్కడ, ఏ సార్ ఉంటాడు, డిఎస్ ఎస్పీనో ఎవరో మరి తెలియదు, ఉన్నారు. ఈ సార్ కూడా ఫోటో సార్తో దిగమంటే, ఏ నేను దిగోదు, మీరే దిగురు, మీరే చేసుకోరు అంటే ఆ కాలేజీ యజమాన్యం అందరూ ఇచ్చినట్టు ఫోటో దిగిరు.
వాళ్ళు ఫోటో దిగారు.
ఫోటో దిగిరు సార్. ఫోటో దిగిన తర్వాత నేను ఆ చెక్ తీసుకొని ఇక నా మనసులో ఉంది సార్, నా బాధ ఎట్లా, నేను మనోవేదన ఎట్లా పడ్డానో, నాకు ఎన్నిసార్లు ఫ్రాడ్ చేసిరో, ఒకసారి బాత్రూమ్ అంటారు, ఒకసారి కరెంట్ షాట్ అంటారు, ఒకసారి ఫిట్స్ వచ్చి పడిపోయింది అంటారు, ఒకడు హ్యాంగింగ్ చేసుకున్నాను అంటాడు, ఒకసారి నాకైతే డౌట్ ఆ వార్డెను ఆ వైస్ ప్రిన్సిపాల్ ఏమైనా చేసి గొంతు బిసికి చంపినా కూడా డౌట్ ఉంది సార్ నాకు. ఆ బాబుకైతే హ్యాంగింగ్ చేసుకునేంత పిరికోడైతే కాదు. హ్యాంగింగ్ చేసుకుంటే నేను కూడా ఒక కాలనీకి అధ్యక్షులుగా చేశాను సార్. ప్లస్ మా ఊర్లలో ఇక్కడ చాలా చోట్ల చూశాను నేను ఊరు వేసుకుంటే, ఖచ్చితంగా ఊరు వేసుకుంటే ఈ బయటకు వస్తుంది సార్ నాలుక, లేకపోతే టాయిలెట్స్ వస్తుంది, లేకపోతే బాత్రూమ్ వస్తుంది సార్. ఈ ఖచ్చితంగా జరుగుతుంది సార్. నేను నా బాబు మొత్తం లోపల చేపెట్టి అన్నీ చూసేసి అన్నీ చూశాను సార్, ఏం లేదు. బాబు మెత్తగా ఎట్లా ఉన్నాడు అట్లే ఉన్నాడు సార్. ఆ కళ్ళు కూడా ఎట్లా ఎట్లా తీసిందో అట్లే ఉంది సార్.
అది చూసి నేను మా మొత్తం నా సర్వస్వం కోల్పోయాను సార్. నా వరల్డ్ మొత్తం పోయింది సార్, నేను శూన్యం అయిపోయింది సార్. నేను ఇన్ని రోజులు కష్టపడి పదిహేను సంవత్సరాలు ఇంత పువ్వులు లెక్క సాదుకున్నా సార్, నాకు ఏం లేకుండా చేసిపోయింది సార్. నేను బతికి వేస్ట్ సార్. నేను ఎవరి గురించి బతకాలి సార్? నేను ఎన్నో కలలు కన్నాను సార్. ఆయనకి మూడిలో అయిపోయినట్టు అయిపోయింది సార్ నా బతుకు అంతా.
అయితే మీకు ఆ రోజు పదిహేను పదిహేను లక్షలే రెండు చెక్కులు ఇచ్చారు.
రెండు చెక్కులు ఇచ్చారు సార్,
మీరు అబ్బాయి బాడీ ఉంది నేను రాను అంటుంటే కూడా బలవంతా పెట్టి ఆ కార్యక్రమం మధ్యలో మీ ముగ్గురితోని డాక్యుమెంట్ల మీద సంతకాలు పెట్టించుకున్నారు.
సిగ్నేచర్ పెట్టేసి. అవును సార్, వచ్చి అక్కడ పోలీస్ స్టేషన్ పిలిచి నిలబెట్టి ఫోటో దిగి నాకు ఇచ్చారు సార్. అది నేను ఎవిడెన్స్ గురించి తీసుకున్నాను సార్. అది ఎవిడెన్స్ గురించి తీసుకున్నాను నేను.
అది ఎవిడెన్స్ గురించి తీసుకున్నారు. సో that తర్వాత వాళ్ళ మీద కేసు వేయొచ్చు అన్న ఆలోచనతో మీరు తీసుకున్నారు.
వాళ్ళ అట్లా ఎవిడెన్స్ని తీసుకున్నాను సార్. తీసుకున్నాను, కేసు కూడా వేసాను, చిల్డ్రన్ వెల్ఫేర్ అక్కడ కూడా వేసాను, సిపి సార్కి ఇచ్చాను, డీసీపీకి ఇచ్చాను, ఏసీపీకి ఇచ్చాను మేడం.
అంటే ఇప్పుడు అయినా ఈ సెటిల్మెంట్ అంతా పోలీసుల సమక్షంలోనే అయింది.
అవును సార్,
ఇప్పుడు మొత్తం అక్కడ ఉన్న మీరు చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ సిఐలు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ సెటిల్మెంట్ కాలేజ్ వాళ్ళ ద్వారా చేపించారు.
చేయించారు సార్.
కానీ ఎక్కడా కూడా మీ బాబు ఎట్లా చచ్చిపోయిండు అన్న దాని గురించి ఇన్వెస్టిగేషన్ అయితే అస్సలు చేయలేదు.
చేయలేదు సార్, చేయలేదు సార్.
మీకు ఎట్లా చనిపోయిండు అన్న దాని గురించి చెప్పలేదు.
మాకు ఇప్పటివరకు తెలియదు సార్, ఇంకా తెలుస్తూనే లేదు. ఇప్పుడు ట్వంటీ డేస్ నాకు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తేనే దాని గురించి ఏమైనా తెలుస్తుందని ఆశతోనే ఉన్నాను సార్ నేను. అది తెలుసుకోవాలని ఉంది సార్ నాకు, ఖచ్చితంగా తెలుసుకోవాలి మిస్టరీ అన్నారు సార్.
ఇప్పుడు మీ అబ్బాయి ఉరేసుకొని చచ్చిపోయిండు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. కనీసం ఆ ఉరి తాడు కానీ
ఫస్ట్ కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పారు సార్, తర్వాత ఊరేసుకొని చెప్పి అంటున్నారు.
మరి ఆ ఉరి తాడు కానీ మనం చూపించారా?
ఫ్లాష్ న్యూస్ ఏం లేదు సార్, ఏం లేదు, అక్కడ ఏం లేదు. నేను నాతో పాటు సిఐలు వచ్చారు ముగ్గురు నలుగురు, ప్లస్ మా బ్రదర్స్ వచ్చారు సార్, ఆరుగురు ఏడుగురు వచ్చారు. నేను లొకేషన్ తీసుకుపోయి చూశాను, ఆడ అక్కడ ఏం లేదు. ఆ వార్డెన్ కూడా భయపడుకుంటా వణుక్కుంటా ఏదో చెప్తున్నాడు సార్, పొంతలు లేని సమాధానం చెప్తున్నాడు.
పదిహేను సంవత్సరాలు పూలలో వేసి పెంచుకున్నాం మా పిల్లలని, ఏ లోటు రాకుండా మేము మేము తిన్నా తినకుండా మా పిల్లలని పెంచుకున్నాం. అట్లా ఉరేసుకుంటే ఇదే, ఈ రాసుకోపోతే ఈ రాసుకో, ఏది లేదు మా అబ్బాయికి. ఇది మాత్రం ఇంత ఉంది, ఇది నేను చూసిన, ఇది ఇంత ఇట్లా వాసినట్టుంది, ఇక్కడ రాసుకోయినట్టు ఏది దెబ్బ గిబ్బ ఏం లేదు.
మొత్తం తీసి చూసాం సార్. ఈ కందగడ్డ
కానీ ఇది మాత్రం ఇట్లా ఉబ్బింది. ఇది ఒకటి, ఇది ఒత్తేసిర్రు మా వంతు వాళ్ళు, ఒత్తేసి మాకు డ్రామా ఆడేసిర్రు అంతే. ఇది ఆ శ్రీనివాస్ సార్ అనేటోడే చంపేసిండు మా అబ్బాయిని, వాడే చంపేసిండు.
అంటే మరి మీకు ఆ రోజు బలవంతంగా మీతో సంతకాలు పెట్టించారు కదమ్మా, మీరు తొందరగా పెట్టండి పెట్టండి అని చెప్పేసి.
నేను ఆ సంతకాలు అంటే నాకు అవి సంతకాలని తెలియదు. నా లోకంలో నాకు నా కొడుకు టెన్షన్లో నేనున్నా కానీ ఆ సంతకాలు ఆ పైసలు సంతకాలు అని నాకు ఏది తెలియదు, నాకు ఏది తెలియదు. ఆ సంతకాలని నేను పెట్టిన సోయి గిట్ట నాకు లేదు. ఈడొచ్చిన పది పదిహేను నిమిషాలకే ఏదో సంతకాలు సంతకాలు అన్నారు. నేను వాడు రాగానే నేను కళ్ళు తిరిగి లోపల పడిపోయినా గిట్ట పది పది నిమిషాల దాకా నాకు స్పృహనే లేదు.
పది నిమిషాల తర్వాతే నేను బయటికి పోయినా, నాకు తెలియదు అసలు. వాళ్ళు తెలివితో బతుకుతుండే, వాడు చదువు అవసరమే లేదు వానికి, అంత తెలివి వానికి. అడగండి ఇక్కడ ఎవరికన్నా అడగండి, ఎవరిని పిలిచి అడగండి, వాని తెలివి, వాని టాలెంట్. ఈ ఏడ దేవులన్నా నా నా కొడుకు లాంటోడు ఇప్పుడు ఏడ దొరకడు నాకు. ఇప్పుడు ఏడంటే ఏడ తయారు చేపించుకుందామన్నా చెయ్యరు వానికి, తెలుసా? అట్లాంటి మంచివాడు మింగేసిరు వానికి, మింగేసిరు, మొత్తం మింగేసిరు.
ఆ విపి శ్రీనివాస్కి అయితే కఠినంగా శిక్ష పడాలి సార్, ఖచ్చితంగా సార్.
వాడు సావాలి, మా ముందు వాడు చంపాలి, వానికి చంపితేనే మాలాంటి కడుపు కోత ఎవరికి రావద్దు.
ఆయనకి బుక్యా వీరన్న.
అట్లా అట్లాంటి వాడు ఉంటే ఇంకా పది మంది అట్ని చస్తూ ఉంటారు, అట్ని చస్తూ ఉంటారు. వాడు సావాలి, వాడు చచ్చిపోవాలి, వాడు చచ్చితేనే పది మంది ప్రాణాలు దక్కుతాయి.
ఇప్పుడు ఒక చెక్ ఇచ్చి నీ మీద కూడా కేసు అవుతుందని చెప్పి మన ఒక ఆయన అంటున్నాడు ఆఫీసరు. ఓకే మంచిది, నేను చూస్తాను సార్, నా కేసు అయింది కదా, నా బాబే లక్షల కోట్ల బాబు పోయిండు, నువ్వు ఏ కేసు పెడతావో పెట్టుకో, కానీ ప్రతి ఒక్కడు ఎవడు ఫైవ్ పర్సెంట్ ఇన్వాల్వ్ ఉన్నా కూడా, ఏ ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ ఎవరైనా నా బాబు ఇన్వాల్వ్ అయితే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి సార్, ఖచ్చితంగా శిక్ష పడాలి. ముద్దుగా ఆయన పేరు ఆయన బ్లఫీ అని పేరు కూడా పెట్టిపోయిండు సార్ మా అబ్బాయి sir.
మీ అబ్బాయి Three months back తీసుకొని వచ్చాడు.
Three months back నాకు కూడా తెలియదు, వాళ్ళ బ్రదర్ ఎవరో ఉన్నారు, బావ వాళ్ళ దగ్గర పైసలు అడిగి తీసుకొచ్చినారు
ఆయన పోతూ పోతూ ఆయన ఒక జ్ఞాపకం మీకు వదిలేసిపోయిండు.
సార్. పెట్టినారు సార్. మా బాబు ఏడ దొరుకుతారు సార్, ఎన్ని వేల కోట్లు పెట్టినా ఆ రూపం దొరకదు సార్ మాకు. మేము చనిపోయే వరకు మాకు మొత్తం ఈ కాలేజీ వాళ్ళు పుట్టలు పెట్టుకున్నారు సార్ నా బాబుని. ఎవరు కాదు ఇంత పసిపిల్లల ప్రాణాలు తింటున్నారు సార్ కాలేజీ వాళ్ళు.
మా ఉద్యమాన్ని రెండో దశకు తీసుకుపోతున్నాము. ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఇవి ర్యాంకులు కాదు. అరే నారాయణ, ఇవి ర్యాంకులు కావు. నీ కాలేజ్లో, శ్రీ చైతన్య కాలేజ్లో చచ్చిపోయిన విద్యార్థుల సంఖ్యలు ఇవి. ఆ తల్లి ఆవేదన చూసినావు కదరా, ఒక్క ఫోటో చూస్తేనే ఆ తల్లి ఇట్లా గుండె పగల కొట్టుకొని ఏడుస్తుంది. వాళ్ళకి సమాధానం ఏంది? ఇతని పేరు గిరీష్, ఫస్ట్ చనిపోయింది ఇతను. ఇతను నారాయణ కాలేజ్, కోయడ కాలేజ్లో స్టూడెంట్. ఈ కాలేజ్లో ఏం జరిగింది కనుక్కోనికపోతే మా మీద దాడి కూడా చేసిర్రు. ఈ అమ్మాయి పేరు వేణుశ్రీ, అనూష, శివకుమార్ రెడ్డి. ఆ అమ్మాయి విజయవాడలో చనిపోయింది, దేవ కౌశిత అని చెప్పేసి. ఆ తర్వాత వైష్ణవి, ఆ తర్వాత జశ్వంత్, లాస్ట్ చనిపోయిన అబ్బాయి పేరు కౌశిక్. సో ఇట్లా ఎంతమంది చనిపోయారు? ఇవి రిపోర్టెడే. అన్రిపోర్టెడ్గా తల్లిదండ్రుల నోట్ల బలవంతంగా పైసలు కుక్కి వాళ్ళు నోరు తెరవకుండా ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో జరుగుతున్నాయి. వీటన్నిటి మీద ప్రభుత్వము పూర్తి విచారణ చేపట్టాలి. I also request Honorable Chief Justice of Telangana. I'm going to give everything in writing. I already gave a couple of complaints to your office. I kindly request you to consider this request under epistolary jurisdiction as a public interest litigation and do the needful justice to the students of Telangana, innocent students. About fifteen students died in both the Telugu state during this academic year. From the state of Telangana, nearly thirteen students died. This is an alarming number. I request Honorable Chief Justice of Telangana to take this matter as a suo motu and consider it as a public interest litigation and initiate proper inquiry on all these colleges and the authorities. We should really be ashamed of the police department as well. Instead of doing the investigation, they have stooped down to such a level where they want to settle this matter at any cost. ఒకవైపు పిల్లగాడి శవం అక్కడ ఉంటే అక్కడ ఒకవైపు సెటిల్మెంట్లు అని చెప్పేసి ఫోటోలు దిగి చెక్కుల మీద సంతకాలు పెట్టి బలవంతంగా వీళ్ళతోని ఒక అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టించుకొని కాంప్రమైజ్ అని క్లోజ్ చేద్దామని చూసిర్రు. ఈ ఎవిడెన్స్ కూడా ఆ తండ్రి మాటల్లో ఆయన ఇచ్చిన కంప్లైంట్ల ద్వారా, ఆయన బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ల ద్వారా క్లియర్లీ ఉంది. నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ నుండే వీళ్ళ అకౌంట్లకు డబ్బులు పడ్డాయి. ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం, మొన్నటిదాకా కేసీఆర్ గవర్నమెంట్లో ఇవన్నీ ఎక్కువైపోయినాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని ఎన్నుకున్నారు. ముఖ్యమంత్రి గారు చూడండి, మీ హయాంలో మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏ రకంగా సెటిల్మెంట్లకు పాల్పడుతుందో. ఇక్కడ law and order clearly fail అయిపోయింది. Entire law and order has failed in the state of Telangana. There is no justice at all. అసలు చనిపోయిన తర్వాత ప్రాపర్ ప్రోటోకాల్స్ ఫాలో చేసి ఒక ఎంక్వైరీ చేయాలి. ఆ సీన్ ఆఫ్ ఆ ఇన్సిడెంట్ని సీజ్ చేసి ఎవరు రాకుండా ఎవిడెన్స్ ట్యాంపర్ కాకుండా చూసుకోవాలి. కానీ పోలీసులే దగ్గరుండి ఎవిడెన్స్ని ట్యాంపర్ చేసి కేసుని క్లోజ్ చేసే ప్రయత్నం ఇది. మీరు ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యంగా ఉంటేనే మనం గట్టిగా కొట్లాడగలుగుతాము. అమ్మా ఇగోండి, ఇది మీ బాబు పోతూ పోతూ మీకు ఒక జ్ఞాపకం ఇచ్చిపోయిండు. దీన్ని మంచిగా చూసుకోండి, కొంచెము మీరు కుదుట పడండి. మేము ఎంత దూరమైనా మీ అబ్బాయి గురించి అయితే పోరాడతామమ్మా. మీరేం దాని గురించి సంకోచించాల్సిన అవసరం లేదు. పెట్టుకోండి, ఇది మీ అబ్బాయి గుర్తమ్మా. కొంచెం ధైర్యంగా ఉండాలి మీరు. అమ్మ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నేను నీకు కూడా కొడుకులు అంటున్నా అమ్మ. మీరు ఏం అసలు సంకోచించకండి. మేము వస్తామమ్మా, మీరు కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మ. వస్తాం.
ఎప్పుడు పిలిచినా వస్తాడు జగన్, అదేం లేదు.
వస్తాం.